Hi friends, welcome to Dharshu and Shannu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్లో నెయ్యి అనేది ఎలా ప్రిపేర్ చేస్తానో మా ఇంట్లో చాలా ఈజీగా సింపుల్గా మీకు చూపిస్తానండి. ఇదిగోండి, నేను ముందుగా మేగడంతా ఆ బాక్స్ నిండా స్టోర్ చేసుకుంటాను. ఈ లోపు నేను చేయనండి అస్సలు. ఆ బాక్స్ నిండా ఎప్పుడవుతుందో అప్పుడే నేను చేయడానికి ప్రయత్నిస్తాను బయటికి. అలా తీసిన ఆ మేగడని బయట ఉంచేసి అది కరిగేంత వరకు ఉంచేస్తాను. తర్వాత ఓ పక్కన గిన్నెలో వేడి నీళ్ళు కాచుకుని ఆ మేగడలో వేసేసుకుని పెరుగు వేసి తోడు పెట్టేస్తాను. ఇలా తోడు పెట్టడం వల్ల నెయ్యి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మామూలుగా డైరెక్ట్గా మేగడ చేసేస్తూ ఉంటారు, అలా చాలా బాగోదు టేస్ట్ అనేది. ఎప్పుడైతే మనం తోడు పెట్టుకుంటామో ఆ తోడుకున్న మేగడలోంచి తీసిన నెయ్యి టేస్ట్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అలా వచ్చిన దాని పెరుగైన మేగడని నేను మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఆ కూలింగ్తో ఉన్నప్పుడే తీసి అలా కొంచెం కొంచెంగా ఒక 3 టైమ్స్ మిక్సీ వేసేస్తాను. వెన్నంతా వచ్చేస్తుంది. అలా వచ్చిన ఆ వెన్ననంతటిని కొంచెం ఒక గిన్నెలో వేసుకుని మంచి ఒక 2 to 3 times wash చేసేస్తాను. బాగా తొరకలు అనేవి ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. కూలింగ్తో ఉన్నప్పుడే చేసుకోవాలి ఫ్రెండ్స్ మిక్సీ అనేది, లేకపోతే ఆ హీట్కి కరిగిపోయి మనకి చేతికి రాదు. ఫుల్ కూలింగ్లో ఉన్నప్పుడే మేగడనేది తీసి మనం మిక్సీ వేస్తే అలాగా గట్టిగా వెన్న అనేది వస్తుంది మనకి. అలా వచ్చిన ఆ వెన్నని మనం 2 to 3 times కూడా వాష్ చేసేయాలి బాగా. ఎప్పుడైతే అలా వాష్ చేస్తామో అప్పుడు బ్యాడ్ స్మెల్ అలా ఏమి ఉండదు, నీట్గా కూడా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. అదిగోండి 2 to 3 times అయితే నేను వాష్ చేసేస్తాను. ఆ వైట్గా అయిపోతాయి వాటర్ అనేది, మజ్జిగలాగా లేకుండా వైట్గా అయ్యేంత వరకు కూడా నేను వాష్ చేసేస్తాను. ఆ తొరకలు అవి కూడా అలా నొక్కితే మనకి కొంచెం అలా ఒత్తినట్టు అలా చేస్తే ఆ తొరకలన్నీ కూడా ఆ మజ్జిగలో ఉండిపోతాయి. ఆ వాటర్లోని మనకు ఓన్లీ మేగడ అనేది వస్తుంది. దీనివల్ల మనం నెయ్యి కాచుకున్న తర్వాత ఎక్కువ గోదావరి అంటారు కదండి, అది ఎక్కువ రాదు, చాలా తక్కువగా వస్తుంది. నేను ఇప్పుడు కాచి కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. అలా కలుపుతూ ఉంటే అడుగంటకుండా నీట్గా ఈవెన్గా కాగుతూ ఉంటుంది నెయ్యి అనేది, చాలా బాగా వస్తుంది. ఇదిగోండి, ఇలా లైట్ కలర్లో ఉంది కదా ఫ్రెండ్స్, ఇది అనేది మొత్తం డార్క్గా అయిపోవాలి. బాగా డార్క్గా ముదురుగా కాచుకున్న నెయ్యి ఎక్కువ లాంగ్ టైం ఉంటుంది, పాడనేదే అవ్వదు, చాలా టేస్ట్గా ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఎప్పుడైతే మనం లైట్గా ఉన్నప్పుడే అయిపోయింది అని చెప్పేసి ఆఫ్ చేసేస్తామో అది పూర్తిగా అవ్వదు ఫ్రెండ్స్, చాలా ఎక్కువ రోజులు కూడా ఆగదు, స్మెల్ అనేది మారిపోతూ ఉంటుంది. లేతగా కాసిన నెయ్యి ఎక్కువ రోజులు నిలవైతే ఉండదండి అస్సలు. ఇదిగోండి, చాలామంది ఈ కలర్ వచ్చినప్పుడే అయిపోయిందని చెప్పేసుకుని కట్టేసుకుంటూ ఉంటారు. అలా చేయకూడదు ఫ్రెండ్స్, నేను చూపించే విధంగా చేసుకోండి ఈసారి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం తీసుకుని ఏదైనా ఎందులోనా స్వీట్స్లోనో లేకపోతే సున్నుండలో అలా ఏదైనా ఎప్పుడు చేయాలన్నా తీసి కొంచెం కాసేసరికి మనకి నెయ్యి అనేది చాలా పర్ఫెక్ట్గా మంచి స్మెల్తో చాలా బాగుంటుంది. ఇదిగోండి, నేనైతే ఎంత డార్క్గా కాచేసుకుంటానో. దీనివల్ల నాకు ఎప్పుడు నెయ్యి ఫ్రెష్గా చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. ఇలా వచ్చిన ఈ నెయ్యిని హీట్ చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుంటాను. హీట్ చల్లారిన తర్వాత మొత్తం నెయ్యి అంతటిని ఫిల్టర్ చేసేసుకుంటాను. ఇలా చేయటం వల్ల మొత్తం నెయ్యి అంతా స్మూత్గా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది, తినడానికి ఇబ్బంది ఉండదు. మ్యాక్సిమం ఇంట్లోనే చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. బయటవి మొత్తం కల్తీ వచ్చేస్తుంది. మనం నెయ్యి అనేసరికి ముందు గుర్తొచ్చేది పిల్లలే కదా. Be safe. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Bye bye.